అందరి శనార్థులు, ఈరోజు తెలంగాణ సాయుధ పోరాట యోధుడు, తొలి అమరుడు దొడ్డి కొమరయ్య గారి వర్ధంతి. అట్లాగే బ్రిటిష్ సామ్రాజ్యాన్ని గడగడలాడించిన మన్యం వీరుడు అల్లూరి సీతారామరాజు గారి జయంతి కూడా. Janam tv నుండి అల్లూరి సీతారామరాజుకు, దొడ్డి కొమరయ్య గారికి ఘనంగా నివాళులు అర్పిస్తున్నాం. బట్టలు ఇప్పుడంటే ఈ రోజు రాజకీయాల్లో చాలా హీనాతి హీనమైపోయింది. రాజకీయ నాయకులు ఈ రోజు బట్టలిప్పుడు అనే పదాన్ని సిగ్గు శరం లేకుండా విచ్చలవిడిగా వాడుకుంటారు. ఒకప్పుడు సుందరయ్య గారి నుండి నాటి చంద్రబాబు వరకు ఎట్లుండేనులా అసెంబ్లీలో చాలా పద్ధతిగా సాంప్రదాయబద్ధంగా మాట్లాడుకునేవారు. ఈ రోజు కేసీఆర్, రేవంత్ రెడ్డి వచ్చిన కాంచి బూతు పురాణమే అయిపోయింది. బట్టలిప్పుతారంట, మొత్తం రాజకీయాన్ని బస్టు పట్టిస్తుర్రు. హరీష్ రావు, చామల కిరణ్ కుమార్ రెడ్డి బట్టలు ఇప్పుకుంటారంట, జర చూద్దాం పారి.
పెట్టు అసెంబ్లీ పెట్టు, నీ బట్టలు ఇప్పుతాం, నీ బట్టలు ఇప్పుతాం.
నీకు అసెంబ్లీకి వస్తే ప్రజా సమస్యల మీద చర్చ చేయడానికి రావాలి కానీ నీకు అంత ఉత్సాహంగా మా బట్టలిప్పి మా ఏమైనా చూడాలనిపిస్తే మేమే మీ మీ పార్టీ ఆఫీస్కి మా కార్యకర్తలు అందరం వచ్చి బట్టలిప్పి చూపిస్తాం నీకు నీ బామ్మర్ది అని తెలియజేస్తున్నాం.
ఇగో గదుల్లో ముచ్చట. మామూలుగా బట్టలు ఇప్పుడు అంటే ఏదో ఉంటది, రాజకీయం వల్ల బట్టలు ఇప్పుడు అంటే మరి ఇంకో తీరు ఉంటది. మరి రాజకీయం వల్ల బట్టలు ఇప్పుడు అంటే ఎట్లుండదు అంటే కుల్లం కుల్ల అసెంబ్లీలో కూర్చొని ముఖం ముంగట ఉన్నది ఉన్నట్టు చెప్తే అప్పుడు బట్టలు ఇప్పినట్టు. కానీ ఈడ ఉన్నది లేనిది లేనిది ఉన్నట్టు బట్టలు ఇప్తా అని చెప్పేసరికి ఆయనతో ఏమైందో ఏమో, భువనగిరి ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డికి మాస్తు జరంత లోపల తగిలినట్టుంది. అయిపోయా ఇక ఓ మా కార్యకర్తలు అందరూ వచ్చి బీఆర్ఎస్ పార్టీ ఆఫీస్ ముంగట బట్టలు ఇప్పి చూపెడతాము, ఇక నువ్వు నీ బామ్మారిది ఇక కుల్లం కుల్లం చూడురు అని ఇక గిట్ల గట్టిగానే అరుచుకున్నాను అనుకోరాదు సారు.
ఇగో ఇంకొక వార్త ఇనుల్లా, ఈ కాంగ్రెస్ లో సీనియర్లు ఉండరు, జూనియర్లు ఉండరు, ఎవరికి వాళ్ళే హీరోలు. అతిపెద్ద ప్రజాస్వామ్య పార్టీ అని కాంగ్రెస్ వాళ్ళు చెప్పుకుంటారు కానీ చేతలల్లా ఉండదు. ఇక వాళ్ళకు వాళ్ళే కొట్టుకుంటారు, తిట్టుకుంటారు, లొల్లి పెట్టుకుంటారు. గిదుల్లా ఈ కాంగ్రెస్ వాళ్ళ తీరు. ఈ రోజు ఏం జరిగిందో తెలుసా? జాతీయ కాంగ్రెస్ అధ్యక్షుడు ఖార్గే గారు హైదరాబాద్ కు వస్తుంటే గాంధీ భవన్ లోపలికి పోనీయలేదంట ఇద్దరు సీనియర్ నాయకుల్ని. ఆ ఇద్దరు ఎవరో జర చూద్దాం పారి.
ఒరిజినల్ కాంగ్రెస్ వాళ్ళు ఏడవైర్రో ఏం కథనో కానీ అంత డూప్లికేట్ కాంగ్రెస్ వాళ్ళు ముంగడికి వచ్చి తెల్ల బట్టలు వేసుకొని ఆగమాగం చేస్తుర్రట. ఏ ఇది నేనంటున్న ముచ్చట కాదు. ఇగో గాంధీ భవన్ కాడ మొత్తం మీద లొల్లి లొల్లి చేస్తుంది ఎంపీ రేణుకా చౌదరి మేడం, అయితే ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు. ఇద్దరిని లోపలికి పోయేసరికి జర్రంత సేపు గాంధీ భవన్ కాడ ఆగమాగం అయితే అయింది అనుకోరాదు. ఇక మరి చూడాలగా సారు, సీనియర్లు ఎవరు జూనియర్లు ఎవరు, గంత పెద్ద సీనియర్లనే లోపలికి కొనియకపోతే ఎట్లా మరి? ఆ ఏళ్ళ నుంచి అప్పటి వెనకటి నుంచి కాంగ్రెస్ పార్టీని ముందుండి నడిపిస్తుర్రు. గాళ్ళని లోపలికి పోతే ఎట్లుంటదని చాలా మంది అయితే లీడర్లు అంతా గరం అవుతుర్రు.
చిన్నప్పుడు బడికి పోవాలంటే మా కాలంలో చాలా ఇబ్బందులు ఉండేది. అనేక ఒడిదొడుకులు కష్ట నష్టాలు ఎదుర్కొని బడికి పోయేది. ఐదు కిలోమీటర్లు పది కిలోమీటర్లు ఎంత దూరం ఉన్నా చదువు కోసం బడికి పోయేది. ఈ ప్రభుత్వాలు వచ్చిన తర్వాత విధానాలు మారుతాయి అనుకుంటే కేసీఆర్ వచ్చినా గట్నే తలగబడ్డది, ఈ రేవంత్ రెడ్డి వచ్చినా గట్నే తలగబడ్డది. కొమరం భీము ఆసిఫాబాద్ జిల్లాలో ఏం జరిగిందో జర చూద్దాం పారి. పోరగాళ్ళు చాలా ఇబ్బంది పడుతుర్రట. అధికారులు మీరైనా జర స్పందించండి.
చదువుకునేందుకు బడి ఉంది కానీ పోనీకి తొవ్వనే లేదనుకోరాదు. అరే పోరగాళ్లకు ఎంతో ఇష్టంతో చదువుకోవాలని కాయిరం ఉన్నది, కాకపోతే తొవ్వలేదని మొత్తం మీద కింద మీద పడుతున్నారు అనుకోరాదు. ఇక చూసినావా పోరగాళ్ళు బురదలే తిరిగి నడుచుకుంటూ పోతుర్రు. కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లా కాగజ్ నగర్ మండలం అందవెల్లి ఊళ్ళే ఇగో బడికి పోనీకి తొవ్వ బాగలేక పోరగాళ్ళు బడికి పోతలేరాట. మరి ఓ సార్లు జర ఎట్లన్నా ఏసికి బురద బురద లేకుండా పోరగాళ్లకు కింద తొవ్వేరు సారు. చదువుకునే పోరగాళ్ళ మరి గిప్పటి నుంచి బడి డుమ్మలు కొడితే చదువు ఎట్లా వస్తుంది వాళ్ళకు? జరకి తొవ్వేస్తాడు చూడు అని అందరూ అనుకోవట్టిది.
ఈ రోజు ఏందుల్లా తెలంగాణ సాయుధ పోరాట యోధుడు తొలి అమరుడు దొడ్డి కొమరయ్య గారి వర్ధంతి. ఇది కూడా తెలియని వాళ్ళు మన రాష్ట్ర మంత్రులు అయ్యారు. ఎట్ల మంత్రులు అయ్యారో ఎట్ల మంత్రి పదవులు ఇచ్చిరో ఏం ఎవరికి అర్థమైతలేదు. సోషల్ మీడియాలో ఈ రోజు ఏం పెట్టిరో జర చూద్దాం పారి.
అగ చూసినారులా, అరే కొమరం భీం ఫోటో పెట్టి దొడ్డి కొమరయ్య వర్ధంతికి నివాళులు అర్పించిర్రు. అరే ఇది ఎవరి స్టేటస్ లో వచ్చిందంటే ఆగో మన పెద్ద మంత్రి ఉన్నాడు కదా కోమటిరెడ్డి వెంకటరెడ్డి సారు మంత్రి అంటే ఇగో గిట్లా కొమరం భీం ఫోటో పెట్టి దొడ్డి కొమరయ్యకు నివాళులు అర్పించినట్టు పెట్టిర్రు. అదే గిది కూడా చూసుకోరాలు నాయన, ఈ మంత్రికి ఎవరు చెప్తారో ఏం కథనో. ఈ చేసేటోళ్ళు కింద చేసేటోళ్ళు ఉంటే మంచిగా చేయాలి. ఆయంత్రం మంత్రి పేరు ఎంత ఖరాబ్ అవుతుంది ఏం కథ. ఈ చిన్న చిన్న ఏమైనా కోమటిరెడ్డి వెంకటరెడ్డి కంప్యూటర్ ముంగడ పెట్టుకొని డిజైన్ చేస్తాడా ఎట్లా? చేసేటోళ్ళు అంతా కింది స్థాయిలో ఉంటారు. ఇది కూడా చూసుకోకుండా ఎట్లా చేస్తారో నాయన మీరు అని చాలా మంది అయితే గుసగుస పెట్టుకోబట్టిరి.
గిదుల్లా ఈ రోజు వార్తలు. రేపు మంచి మంచి ముచ్చట్లతోటి మంచి మంచి వార్తలతోటి మళ్ళొస్తా. ఇక సబ్స్క్రైబ్ చేయరి.